ఈ ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడకు అనుబంధ దేవస్థానంగా ఉండడం జరిగింది. వేములవాడ పట్టణానికి ఈ క్షేత్రం సుమారు 20 కిలోమీటర్ల దూరంలో మామిడిపల్లి గ్రామంలో ఉండడం జరిగింది. ఈ క్షేత్రంలో తెలుసుకోదగినటువంటిది ముఖ్యంగా బావి. ఎందుకంటే ఎన్నో రోజుల క్రితం వేసవి కాలంలో బావులలో నీరు అడుగంటిన వేళ ఈ క్షేత్రంలో ఉన్న బావిలో ఎన్నో రోజులుగా ఒక్క చుక్క కూడా నీరు లేని పక్షంలో స్వామివారి మెట్లు కూడా కడగటానికి నీరు ఇబ్బంది అవుతున్న సమయంలో పూజారులు అలాగే గ్రామస్తులు వేడుకున్న సమయంలో స్వామివారి కృపా కటాక్షంతో రాత్రికి రాత్రే స్వామివారి ముందుగా ఉన్న బావిలో నీరు పైకి ఉబికి వచ్చి బావిలో నుంచి నీరు పొంగి బయటకు వెళ్ళడం సాక్షాత్తు శ్రీ రామచంద్రుల వారి శక్తికి నిదర్శనంగా తెలుస్తుంది. ఇక్కడి ఈ బావిలో ఉన్న నీరు ఇప్పటికీ కూడా కనీసం ఒక్క చుక్క కూడా ఇంకిపోకుండా అలానే ఉండడము, పైకి ఉండడము, దానితో పాటు ఈ నీరు తాగిన ప్రతి ఒక్కరికి దీర్ఘకాలిక రోగాలు కూడా నయం అవ్వడం జరుగుతుంది.
ఈ క్షేత్రం గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టడం జరిగింది. కింద లింక్ కూడా ఇచ్చాను, ఒక్కసారి చూడండి. ఈ క్షేత్ర దర్శనం కూడా చేసుకోండి.